హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS. ఇదైతే ఎండాకాలంలో చాలా చలవనిచ్చే పోపు పెరుగన్నం అనమాట. అది ఎలా చేయాలో చూసేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం అన్నం తీసుకొని దాన్ని మెత్తగా కలుపుకొని ఇలా నేను చూపించిన విధంగా దాంట్లో కొంచెం సరిపడినంత సాల్ట్ వేసుకొని పెరుగు కొంచెం వేసుకొని మనం పెరుగన్నానికి ముద్దగా పెరుగన్నానికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పోపు కోసం ఒక పెనం పెట్టుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ పోపు దినుసులు అన్నీ వేసుకొని కొంచెం ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఒక రెండు రెండు ఎండుమిర్చి చీలికలు, రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం అల్లం, నచ్చితే ఉల్లిపాయ, నెక్స్ట్ మిరియాలు, ఇంగువ ఇవి కూడా వేసుకోవచ్చు. నేను ఎండాకాలం కదండి, ఇంగువ మిరియాలు వేడి చేస్తుందని అవైతే నేను వేయలేదన్నమాట. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి ఇంకా పోపు దినుసులు అన్నీ వేసి ఇలా పోపేసి ఆ అన్నంలో అయితే కలిపేసాను అనమాట. అదైతే చాలా చలవ చేస్తుందండి మనం, ఎందుకంటే ఇందులో ఇంకా మిరియాలు ఇంగువ వేస్తే ఇంకా వేడి కదా, సో నేను అవైతే వేసుకో లేదనమాట. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. Bye bye.